హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఆన్సర్ తెలిస్తే ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఖచ్చితంగా లైక్ చేయండి. క్వశ్చన్ ఏంటంటే, భాను భవకి తండ్రి కానీ భవ భానుకి పుత్రుడు కాడు, ఇది ఎలా సాధ్యం? ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందు వీడియోకి ఆన్సర్ రివీల్ చేస్తాను, జస్ట్ వెయిట్. ఆన్సర్ ఏంటంటే, మొదటిగా అతడు గొర్రెని తీసుకెళ్ళి అవతల ఒడ్డుకు వదులుతాడు. తర్వాత మళ్ళీ వచ్చి ఆకుల కట్టను తీసుకెళ్ళి అక్కడ వదిలి గొర్రెని తీసుకొచ్చేస్తాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక పులిని తీసుకెళ్ళి గొర్రెని అక్కడే వదిలేస్తాడు. పులిని తీసుకెళ్ళి అవతల వదిలేసి మళ్ళీ రిటర్న్ వచ్చి గొర్రెని తీసుకెళ్తాడు. అలా సురక్షితంగా ఆ మూడు ప్రాణుల్ని రక్షిస్తాడు. నా ఆన్సర్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దండి.